ధ్యాన మిత్రులకు, అహింసావాదులకు, ఆధ్యాత్మికవేత్తలకు ఆత్మీయ ఆహ్వానం. అక్టోబర్ పన్నెండు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి బ్రహ్మానందరెడ్డి స్టేడియం నుండి మెగా మహాకరుణ శాఖాహార ర్యాలీ గుంటూరులో నిర్వహించబడతా ఉంది. వేలాది మంది ధ్యానయోగులు, రాజకీయ ప్రముఖులు మరియు సకల ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు ఈ ర్యాలీలో పాల్గొంటా ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. విశ్వ కళ్యాణం కోసం పితామహ బ్రహ్మర్షి పత్రిజీ ఆశయ సాధనకై నిర్వహించబడుతున్నటువంటి ఈ మెగా శాఖాహార ర్యాలీకి అనంతరం సర్వమత శాఖాహార సమ్మేళనం వెంకటేశ్వర విజ్ఞాన కేంద్రంలో నిర్వహించబడతా ఉంది. ఈ సర్వమత శాఖాహార సమ్మేళనానికి ఆత్మీయ అతిథిగా పెమ్మసాని చంద్రశేఖరరావు గారు, పార్లమెంట్ సభ్యులు మరియు కేంద్ర మంత్రివర్యులు, నసీర్ అహ్మద్ గారు, గుంటూరు తూర్పు శాసనసభ్యులు, శ్రీమతి గల్లా మాధవి గారు, గుంటూరు పశ్చిమ శాసనసభ్యులు, కోవెలమూడి రవీంద్ర గారు, గుంటూరు నగర మేయరు, షేక్ సజీలా గారు, గుంటూరు నగర డిప్యూటీ మేయరు విచ్చేయుచున్నారు. అలాగే బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారు, శ్రీ వెలగపూడి లక్ష్మణరావు గారు, మానసరోవర ధ్యాన ఆశ్రమ వ్యవస్థాపకులు కళ్ళం రామిరెడ్డి గారు, డాక్టర్ జాస్తి వెంకట సుబ్బారావు గారు, ప్రముఖ డాక్టరు తెనాలి నుంచి విచ్చేయుచున్నారు. సకల ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులుగా మరి ఎంతోమంది విచ్చేస్తున్నారు. ఆధ్యాత్మిక సంస్థల నుండి అఖిలా అఖిలాంధ్ర సాధు సంత్ మల్లవరం నుంచి, ఈషా ఫౌండేషన్ నుంచి రాజయోగ ఉమాజీ గారు, సిస్టర్ అన్నా మరీ గారు, సూఫీ గురువు అజీం మీరా మస్తాన్ గారు, రామచంద్ర మిషన్ నుంచి, యోగదా సత్సంగ్ నుంచి, సత్సాయి సేవా సంస్థ నుంచి, అరబిందో సొసైటీ నుంచి, శృంగేరి శారదా పీఠం నుంచి, రామనామ క్షేత్రం నుంచి, అలాగే జైన్ టెంపుల్స్ నుంచి కూడా ఎంతోమంది మరి అహింసావాదులు, శాకాహార అభిమానులు విచ్చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి లోక కళ్యాణంలో మనందరం కూడా భాగస్వాములు అవుదామని చెప్పేసి అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం.